మొదలైనటువంటి ఈ పాదయాత్ర, రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఈరోజు కాకినాడ నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దాకా రావడం, ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లోనే ఒక గొప్ప మలుపు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పొరపాటు నిర్ణయం. వర్గీకరణ, దళితులను విభజించి పరిపాలించడం అనేది పొరపాటు ఆలోచన. ఈ దళితులను రెండు భాగాలు చేయడం వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు భాగాలైంది. అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర అయింది. చాలా మందికి తెలియదు దళితుల కెమిస్ట్రీ, రసాయన శాస్త్రం. నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి, నీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే ఈ వర్గీకరణను వెనక్కి తీసుకో, నీకు మంచిది. వెంటనే వీలైతే రేపే వెనక్కి తీసుకోమని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. ఇది మంచి పని కాదు. ఇప్పటికే రాష్ట్రం రెండు ముక్కలైంది. మన సంపద అంతా హైదరాబాద్ లో చేరిపోయింది. ఇక్కడ మిగిలి ఉండేది ఏంది? సముద్రం, రాయలసీమలో రాళ్లు. దీన్ని నువ్వు పరిపాలిస్తున్నావు. మరి వెంటనే వీలున్నంత వరకు తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ని వెంటనే వెనక్కి తీసుకోవాలని దళితులకు కావాల్సిన, ఈ రోజు కన్నీళ్లతో ఉన్నారు దళితులు, ఎస్సీలు కన్నీళ్లతో ఉన్నారు, రోడ్ల పైకి వచ్చి ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, మరి ఆకలితో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, అనేకమైనటువంటి అప్పుల్లో ఉన్నారు, కష్టాలు పడుతున్నారు. దళిత విద్యార్థులకు స్కాలర్షిప్లు సరిగ్గా రావటం లేదు. దళితులకు ఉన్నటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లు మూసేశారు. ఏముంది ఈరోజు? ఇరవై శాతం ఉన్నటువంటి ఎస్సీలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏముంది? కాకినాడ జిల్లాలో ఒక్క కోటీశ్వరుడన్నా ఉన్నాడా దళితుల నుంచి? ఏంటి డెబ్బై ఐదు సంవత్సరాల్లో సాధించినటువంటి ప్రగతి? తెలుగుదేశం పార్టీ గాని భారతీయ జనతా పార్టీ కుట్రలతో రెండు భాగాలైనాయి. దీన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే ఈ వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.